గత 2 దశాబ్దాలుగా నారాయణపేట రాజకీయ ప్రస్థానంలో చారిత్రాత్మక ప్రస్థానం చేస్తూ దశాబ్దాల ప్రజల ఆకాంక్ష అయిన జీవో 69 నారాయణపేట కోడంగల్ ప్రాజెక్టును సాధించిన తరుణంలో నారాయణపేట కోడంగల్ భూనిర్వాసిత రైతుల న్యాయమైన ప్రతిపాదనలో కొన్ని రాజకీయ పక్షాలు తప్పుడు ప్రచారం చేస్తూ రైతులను గందరగోళపరస్తుంటే కుంభం శివకుమార్ రెడ్డి తానే అధికార పక్షమై తానే ప్రతిపక్షమై భూనిర్వాసిత రైతుల పక్షాన నిలిచి వాళ్లతో నిరంతరం చర్చించి రైతుల ఆవేదనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రైతుల ప్రతిపాదనలను వినిపించి నేడు నారాయణపేట కోడంగల్ భూనిర్వాసితులకు ఎకరానికి 14 లక్షల నుంచి ఎకరానికి 20 లక్షలు పెంచడంలో తీవ్రంగా కృషి చేసిన కుంభం శివన్నకు నారాయణపేటలో రైతుల నీరాజనం.
పేట కోసం మన ఊరి కోసం, పేట కోసం ఊరి కోసం తరలి వచ్చెను మా అన్న. సంతోషాలే ముంగిట వాలే, కష్టాలే ఇక రావన్న. మనసే గెలిచిన రాజే నీవయ, శివన్నకెదురెల్లే మనిషే లేడయా. ప్రాణాలైనా అర్పిస్తాము, నిన్నే మేము గెలిపిస్తాము. ఇక ఊరువాడ పిల్ల జల్లా తరలి వచ్చేరా. జై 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 శివకుమార్ రెడ్డన్న, జై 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 శివకుమార్ రెడ్డన్న, జై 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 శివకుమార్ రెడ్డన్న, జై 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 శివకుమార్ రెడ్డన్న. పూరించెను చూడు శంఖారావం, సంధించెను చూడు శివగాంధీవం. అరే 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 పూరించెను చూడు శంఖారావం, సంధించెను చూడు శివగాంధీవం. ఆపద్బంధువై తోడుగా ఉండులే, పిలుపే చాలులే నీడగా ఉండునే. ప్రాణాలైనా అర్పిస్తాము, నిన్నే మేము గెలిపిస్తాము.
మాట్లాడుతుంది 6 కోట్ల ఆమె బ్యాంక్ ఖాతాలో పడుతుంది వాళ్ళ కుటుంబానికి. సో ఇప్పుడు ఆమె అడ్వాన్స్ కూడా ఇచ్చింది, మళ్ళీ ఇంకో దగ్గర భూమి కూడా కొంటుంది. అసైన్డ్ వాళ్ళకు కూడా 20 లక్షలే. ఇవన్నీ ఎట్లా అయింది? రేవంత్ అన్న ఇచ్చిండు. ఇంక మిగతా అన్ని కాదు. శివన్న అడిగిండా, ఏమో కొట్లాడుకున్నాడా, లేకపోతే అడుక్కున్నాడా, దండం పెట్టినా, ఏదైతే ఏంది ఇచ్చింది ఎవరు? మన బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ అన్న. అనొచ్చా ఈ మాటలు? ప్రెస్ వాళ్ళతో అనాలి కదా. మనకు ముఖ్యమంత్రి కాదు, మన బిడ్డ ముఖ్యమంత్రి. సో ఖచ్చితంగా ఇక మిగతా కూడా శాంక్షన్లు వస్తాయి. కాలం చాలా అయింది, ఇప్పటికే ఆకలేస్తుంది, 3, 3:30 అయింది టైం.
ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఒకటి చెప్పాలనుకుంటున్నా, ముఖ్యంగా నాకు ఈరోజు అన్నీ సాధించుకున్నామంటే మీ సపోర్ట్, మళ్ళీ ఒకసారి మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలతో సహా మీరందరూ సహకారం చేసినందుకు ఈరోజు పర్ణికమ్మ ఎమ్మెల్యే అయింది, నారాయణపేట డెవలప్మెంట్కి వస్తుంది. మళ్ళీ ఒకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. నా గురించి ఒక నిమిషం చెప్పుకోవాలంటే 61వ పుట్టినరోజు గర్వంగా ఈ జన్మ సార్థకమైంది. ఈ భూమి నేను ఇక్కడ పుట్టలేదు, ఇది నా కర్మభూమి అనుకుని పని చేస్తే ఏమి కావాలనుకుంటే విద్యా వైద్య రంగాలతో పాటు సాగునీరు చేయాలనుకున్నాను. ఈ సుదీర్ఘ ప్రయాణంలో వయసు 61 వచ్చిన పని మాత్రం మీతో పాటు యువకులతో పాటు ఎట్లా పని చేస్తున్నా ఇంకా చేయాలనే ఉత్సాహాన్ని మీరు ఇచ్చినారు. ఈరోజు రిటైర్మెంట్ అనుకున్నా, రిటైర్మెంట్ రాజకీయానికి రిటైర్మెంట్, ప్రజాసేవకి పునరంకితమై నా ఆఖరి శ్వాస వరకు భగవంతుడు ఆరోగ్యం ఇచ్చి ప్రాణం ఇచ్చేంత కూడా మీ సేవలోనే ఉంటాను, ఎక్కడికి పోయేది లేదు. ఖచ్చితంగా ప్రజల మధ్యలో ప్రజల సమస్యలు తీర్చుకుంటూనే ఉంటాను. ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రాంతం కోసం, ప్రాంతం సుభిక్షం కోసం, ప్రజల సంక్షేమం కోసమే శివన్న బతుకుతాడు ఈ రోజు నుంచి ప్రతి నిమిషం కూడా అని కూడా మీకు మళ్ళీ ఒకసారి మాట్లాడుతున్నాను. పునరంకితం అంటున్నాను, ఎందుకంటే సాధించింది ఇది ఇక్కడితో అయిపోలేదు. ప్రజావసరాలు ఉంటాయి, నాకేంటి మాకేంటి నాయకులకు ఉంటుంది, అరే బాగానే ఉంది, ఇన్ని ప్రాజెక్టులు వచ్చినాయి, ఇన్ని రోజులు కష్టపడ్డాం, అవన్నీ ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక దిక్కు అయిన తర్వాత ప్రతి నాయకుడు ఏ కెపాసిటీలో ఉంటాడో, ఏ పదవులు ఇవ్వాలో, ఏ పనులు చేసుకుంటారో, కార్యకర్తలకి సంక్షేమ పథకాలు వస్తాయా లేకపోతే ఇంకో విధంగా ఆర్థికంగా వాళ్ళ ఎదుగుదలకి ఏమైనా సాయం చేయగలనా అనేది ఆ టాపిక్స్ కూడా ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే సాగునీరు ముందు, మిగతా అంశాలు చిన్నవి, మిమ్మల్ని ఎవరు తక్కువ చేసేది కాదు, మనం కావాల్సిన ముందు సాధించుకున్నాం. రాజకీయంగా ఇప్పుడు మాట్లాడే వేదిక కాదనుకుంటే, ఎందుకంటే ఒక సంతోష సమయంలో రేవంత్ అన్న 300 కోట్లు అధికంగా ఈ ప్రాంతానికి ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పే మూడు అన్నప్పుడు ఎవరిని కూడా ఏమన్నా తెలుసుకోలేదు. మొన్న స్ట్రైకులు చేసేప్పుడు అందరు తిట్టినారని నిన్న సాయంత్రానికి అందరు ఆశీర్వాదం ఇచ్చేస్తున్నారు. శివన్న ఏం తిడతామన్నా, 14 లక్షలు కూడా వస్తాయో రావు అనుకుంటే 20 లక్షలు తీసుకొచ్చి చేతులు పెడితే అని చెప్పి పార్టీలకు అతీతంగా ఫోటోలు దిగిపోయారు. అందరు కలిసి ఆశీర్వాదం చేస్తే ఇప్పుడు పార్టీ పేరు ఎందుకు తీసుకోవాలి, ఎవరిని ఎందుకు అనాలి? ఈ సంతోష సమయంలో ప్రతి పౌరుడికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆర్థిక పరిస్థితి స్థితిగతులకు అతీతంగా ప్రతి పౌరుడు నారాయణపేట కౌన్సిల్లో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నాకు ఈ బలం ఇచ్చి ఇది సాధించుకోవడానికి, సాధ్యం చేయడానికి ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటారు.